అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు నిన్నటి రోజున రైతుల ఖాతాల్లోకి మనకు ఏదైతే ఆయన హామీ ఇచ్చారో మనకు ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఆయన సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే ఇస్తారనమాట. ఇక ఈ యొక్క డబ్బులనైతే నిన్నటి రోజున ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేశారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మాత్రం గ్రీన్ సిగ్నల్ రాలేదు, కానీ మనకు పిఎం కిసాన్కి సంబంధించి మాత్రం డబ్బులు అయితే వచ్చాయి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ పంతొమ్మిదో విడత కింద ఎవరికి డబ్బులు జమ అయ్యాయి, ఎవరికి డబ్బులు జమ కాలేదు అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈరోజు ఎవరికి డబ్బులు పడుతున్నాయనే విషయాలు మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి డబ్బులు ఏమైనా జమ అయ్యే అవకాశం ఉందా, మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇక నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. తిరిగి కొద్దిసేపటి క్రితం వాయిదా పడి మళ్ళీ కూడా ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఇక మార్చి మూడు నుంచి కూడా బడ్జెట్ అనేది ప్రవేశపెడుతుంది ఏపీ ప్రభుత్వం. ఈ బడ్జెట్లో ఏమైనా సరే రైతులకు కేటాయింపులు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేస్తారా అనేది మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రావట్లేదు, కానీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను ప్రధాని మోదీ గారు అయితే బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతులకైతే మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఏ జిల్లాల వారికి డబ్బులు వేయరు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలు ఇస్తాం, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇరవై వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా కూడా, అంటే గత అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినా కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేయలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మనకి డబ్బుల విడుదలకు సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక దీనికంటే ముందే మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వ సాయంతో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకి పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక ఎవరైనా సరే ఇంకా మనకు ఈ పీఎం కిసాన్ డబ్బులు నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేశారు. ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఆరు వేల రూపాయల డబ్బులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. అంటే ఒకేసారి కొంతమంది రైతులకు మూడు విడతల డబ్బులను విడుదల చేస్తే పంతొమ్మిదో విడత కింద కొంతమంది రైతులకు రెండు వేల రూపాయలు మాత్రం విడుదల చేయడం జరిగిందనమాట. ఇక ఈ పంతొమ్మిదో విడత కింద విడుదల చేసినటువంటి రెండు వేల రూపాయలు మీకు జమ అయిందా లేదా అనేది తెలుసుకోవడానికి నేను నిన్నటి రోజున మీకు ఒక అప్డేట్ అయితే ఇచ్చాను. అంటే జమ అయిందా లేదా తెలుసుకోవడానికి ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది విషయం అనేది. ఇక దీంతో పాటుగా ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు నిన్నటి రోజున ఈ పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినా కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పంతొమ్మిదో విడత డబ్బుల జమలో కొంతగా కొంతమంది రైతులకు అంటే ఈకేవైసీ చేసుకున్నటువంటి వారికి డబ్బులు అయితే పడట్లేదన్నమాట. ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారికి డబ్బులు రావు. కాబట్టి మనకు మీరు ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకుని వారుంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులుంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం రావాల్సినటువంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం నుండి రైతులకు రావాల్సినటువంటి పద్నాలుగు వేల రూపాయలను మనకు జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారనమాట. ఈ పద్నాలుగు వేల రూపాయలు మీకైతే రాబోతూ ఉన్నాయి. మీకు ఈ పద్నాలుగు వేల రూపాయల్లో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా మీరు యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి అన్నదాత సుఖీభవ ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు మనకు డబ్బులు అయితే జమ అయిపోతాయన్నమాట. ఒకసారి మీరు ఈ డబ్బులు కూడా వస్తాయా రావా అనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే చాలామంది రైతులు ఏంటంటే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోలేదంటే ఏపీ ప్రభుత్వం కూడా ఇంకా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదన్నమాట. మరి దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది ఏపీ ప్రభుత్వం. అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది. మీరు పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ బడ్జెట్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అనేటివి రాబోతూ ఉన్నాయి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలాగ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక ఇప్పుడు ప్రస్తుతానికైతే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలనైతే తీసుకోండి. ఈ పీఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ప్రస్తుతానికి రెండు వేల రూపాయలు పడుతున్నాయి. అది కూడా ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే పడుతున్నాయి. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈకేవైసీ కనుక మీరు చేసుకోకుండా ఉంటే మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ చేసుకుని వారికి డబ్బులు రావు. కాబట్టి ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే మీ ఫ్రెండ్స్ కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా మిస్ అయి ఉంటే మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోమని చెప్పండి. అలాగే ఎవరైనా అప్లై చేసుకుని వారంటే ఇప్పుడు అప్లై చేసుకుని ఈకేవైసీ చేసుకుంటే కూడా మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ప్రస్తుతానికి పీఎం కిసాన్ రెండో విడత పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ డబ్బులు పడని రైతులకు కూడా మనకు అప్డేట్ అయితే ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. పడకపోయినా కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటే మీకు ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి రైతులంతా కూడా దృష్టిలో పెట్టుకొని ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మనకు పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి.